india versus Australia మధ్య జరుగుతున్న నాలుగో టెస్టులో టీమిండియా మూడో రోజు ఆట ముగిసే సమయానికి తొమ్మిది వికెట్లు కోల్పోయి మూడు వందల యాభై ఎనిమిది పరుగులు చేసింది. అయితే టీమిండియాలో టాప్ ఆర్డర్ విఫలమైన చివర్లో నితీష్ కుమార్ రెడ్డి అలాగే వాషింగ్టన్ సుందర్ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి టీమిండియాకు భారీ స్కోర్ అందించడంలో కీలక పాత్ర పోషించారు. ఒకానొక సందర్భంలో రెండు వందల యాభై కూడా టీమిండియా చేయదు అని అందరూ అనుకున్నారు. కానీ కష్ట సమయంలో నితీష్ కుమార్ రెడ్డి, వాషింగ్టన్ సుందర్ టీమిండియాను ఆదుకున్నారనే చెప్పాలి. ముఖ్యంగా నితీష్ కుమార్ రెడ్డి చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. నూట ఐదు పరుగులు చేసి నాటౌట్గా నిలిచి అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు నితీష్ కుమార్ రెడ్డి. అలాగే వాషింగ్టన్ సుందర్ కూడా చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. అనంతరం నితీష్ కుమార్ రెడ్డిపై ప్రశంసల వర్షం కురిపించాడు స్టీవ్ స్మిత్. ఇలాంటి బ్యాట్స్మెన్ జట్టులో ఒకరుంటే మాత్రం ఆ జట్టుకు తిరిగి ఉండదని అన్నాడు. వికెట్లు పడుతున్నా కూడా ఎటువంటి భయం లేకుండా చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడని నితీష్ కుమార్ రెడ్డిపై ప్రశంసల వర్షం కురిపించాడు స్టీవ్ స్మిత్. నితీష్ కుమార్ రెడ్డి ఇన్నింగ్స్లో పది ఫోర్లు, ఒక సిక్స్ ఉన్నాయి. చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడంటూ అతనిపై మరికొందరు మాజీ క్రికెటర్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.